మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యొక్క వాక్యధ్యానము ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తున్నా. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధ మహోన్నతుడా, మీకే వందనాలయ్యా. ఈ ఈ సమయంలో మరొకసారి నీ సన్నిధికి మేము చేరి నేను వాక్యమును ధ్యానించుటకు దేవా ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. దేవా, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని దర్శించి నీ వాక్యమును మేము సరిగా అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేయమని, మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మరొకసారి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పదహైదవ అధ్యాయము ఏడవ వచనం వరకు మనం ధ్యానించాం గత గత పాఠంలో. సమయంలో మనం ఎనిమిదవ వచనం నుంచి మనం ధ్యానిద్దాం. ఎనిమిదవ వచనములో దేవుడు అబ్రహాముతో మాట్లాడతాడు. అబ్రహమా, నేను నీ ఊరు అనే ప్రాంతం నుంచి నిన్ను బయటకు తీసుకుని వచ్చిన యెహోవానైన నేను అంటున్నాడు. అంటే అప్పుడు అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఏమని? ఇదిగో ఈ నువ్వు నిలబడుకున్నటువంటి ఈ ప్రాంతము నీ పిల్లలకు అనగా నీ సంతానములకు నేను ఇవ్వబోతున్నాను అని వాగ్దానం చేస్తూ మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము అంటాడు, ప్రభా ఇది నేను ఎలా నేను ఎలా దాన్ని చూడగలను, నాకు ఎలా తెలుస్తుంది ఇది అని చెప్పి తనకున్న తన మనసులో ఉన్నటువంటి బాధను, తన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాన్ని ఈ అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నట్లుగా మనము ఆ వచనాల్లో మనం చూడగలుగుతాం. అయితే దేవుడు అబ్రహాముకు నమ్మకం కలగటానికి ఒక నిబంధన చేసుకుంటున్నాడు. అది ప్రమాణం. ఇది ప్రమాణం అన్నమాట, రక్త ప్రమాణం. ఇది ఏమి ఏమేమి తీసుకొస్తున్నాడు దానికి? మూడు సంవత్సరములు పేయ, మూడు సంవత్సరముల మేక, మూడు సంవత్సరముల పొటేలు, ఒక గువ్వ, ఒక పావురం. ఇవి తీసుకొచ్చి ఆడు ఏం జరుగుతోంది? ఈ మూడు పేయను, పొటేలును, మేకను వధించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇది ఒక నిబంధన, రక్త నిబంధన. దేవుడు రక్త ప్రమాణం చేస్తున్నాడు. ఎవరితో? అబ్రహాముతో. అబ్రహాముతో రక్త ప్రమాణం చేస్తా ఉన్నాడు. ఇదిగో నేను ఇంత ఖచ్చితముగా నీ పిల్లలకు ఈ యొక్క ఆ స్వాస్థ్యం అనిపించుకుంటున్నటువంటి ఈ యొక్క కనాను ప్రాంతము, పాలు తేనెలు ప్రవహించు ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతాన్ని నేను నీ పిల్లలకు ఇవ్వబోతున్నాను అని చెప్పి అబ్రహాముతో దేవుడు అంత నమ్మకమైనటువంటి ప్రమాణం చేస్తా ఉన్నాడు. అంత నమ్మకమైనటువంటి, చూడండి ఇక్కడ మనము ప్రమాణం చేస్తే ఒట్టు పెట్టుకుంటూ ఉంటారు.
ఆ అమ్మతోడు నాన్నతోడు ఇలా ఒట్టు పెట్టుకోకూడదని బైబిల్ చెప్తోంది. కానీ దేవుడు అంటున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. ఏమని ప్రమాణం చేస్తున్నాడు? అబ్రామా, ఇదిగో నీ సంతానానికి నేను ఇవి ఈ ప్రాంతాన్ని ఇవ్వబోతున్నాను. ఈ ప్రాంతాన్ని ఇవ్వటానికి దేవుడు ఒక మాట చెప్తే చాలు. కానీ దేవుడు అంటున్నాడు ఇక్కడ ప్రమాణం చేస్తా ఉన్నాడు. దేవుడు ప్రమాణం చేస్తున్నాడు అంటే మనం గమనించాలి, ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు అబ్రహాము సంతానం మీద, ఆయన మాట మీద. ఇది మనం గమనించాల్సింది దేని గురించి అంటే, ఆయన మనిషికి మాట ఇస్తే ఎంత ఖచ్చితమైనటువంటిగా ఉంటాడు అనేది ఈ ఈ సందర్భాన్ని చూసి మనం గమనించాలి. ఈ సందర్భంలో దేవుడు మనిషిని అంతగా మెప్పిస్తా ఉన్నాడు, అంతగా ధైర్యపరుస్తూ ఉన్నాడు, అంతగా మాటిస్తా ఉన్నాడు అనమాట. అబ్రాహాముతో దేవుడు మాటిస్తా ఉన్నాడు, అబ్రామా నేను నీ సంతానికి ఈ యొక్క ప్రాంతాన్ని ఇవ్వబోతున్నాను. అబ్రహాము తనకున్నటువంటి అనుమానాన్ని తెలియజేస్తా ఉన్నాడు, తనకున్నటువంటి బాధను తెలియజేస్తా ఉంటే తను ప్రమాణం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ యొక్క మూడు జంతువులను తీసుకొచ్చాడు, వధించాడు. వధించిన తర్వాత అక్కడ ఒక దర్శనాన్ని అబ్రహాం చూడబోతున్నాడు. దేవుడు అబ్రహాంకు దర్శనాన్ని ఇస్తా ఉన్నాడు. ఈరోజు ఏమని దర్శనం అది? ఆ సమయంలో సంధ్యవేళ, సంధ్యవేళ అంటే పొద్దు కొనుకుతుంది అనమాట. పొద్దు కొనుకుతోంది అంటే ఇంకా చీకటి పడలేదు, పొద్దు కొనుకుతోంది. అబ్రహాంకు గాఢ నిద్ర కలుగు చేసినట్లుగా మనము చూ చూ చూస్తున్నాం అన్నమాట. దీన్ని ఇప్పుడు మన భాషలో, సైన్స్ భాషలో ఏమంటారు? అనస్థియా అంటారు. అనస్థియా. మొట్టమొదటిగా దేవుడు గాఢ నిద్ర ఎవరికి కల్పించాడు? ఆదాము అవ్వను సృష్టించడానికి ఆదాముకు గాఢ నిద్ర కలుగజేశాడు. ఆ తరువాత ఇప్పుడు అబ్రహాముకు గాఢ నిద్ర కలుగజేస్తా ఉన్నాడు. దీన్నే అనస్థియా అంటారు కదా. ఒక ఆపరేషన్ చేయాలంటే డాక్టర్స్ మొట్టమొదటిగా ఆ పేషెంట్కు ఏ భాగంలో అయితే ఆపరేషన్ చేయాలో ఆ భాగంలో అనస్థియా మత్తుని ఎక్కిస్తారు. మత్తుని ఇచ్చిన తర్వాతనే ఆపరేషన్ చేస్తారు. కానీ దేవుడు ఈ ఈ అబ్రహాంకి ఈ సందర్భంలో ఒక గాఢ నిద్రను కలెక్ట్ చేస్తా ఉన్నాడు. గాఢ నిద్ర. అది ఆ ఆ గాఢ నిద్రలో కూడా కటిక చీకటి కనిపిస్తా ఉంది. ఇది ఒక దర్శనముకు గుర్తుగా ఉంది. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, అబ్రహామా ఇదిగో నేను చేయబోతున్నటువంటి విషయాలు ఎలా ఉన్నాయో చూడు అని ఆయనకు భవిష్యత్తు గూర్చినటువంటి విషయాలు చాలా చెప్తున్నాడు. ఏమని? అబ్రహామా నీవు, ఇది పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాం. ఇదిగో నీవు బహువృద్ధుడవై నీ పితరుల దగ్గరికి చేరిపోతావు, బహువృద్ధుడివై నువ్వు నిద్రిస్తావు అని. ఈ కటిక చీకటి దేనికి సాదృశ్యంగా సాదృశ్యంగా ఉంది అంటే ఆ రేపటికి సాదృశ్యం. రేపటి రేపటి గురించి మనము ఏమి తెలియదు మనకు. రేపంటే ఎక్కడ పోతామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు, ఎక్కడ ఉంటామో తెలియదు, ఏమి తింటామో తెలియదు. రేపటి గూర్చినటువంటి ఆలోచన మనం చేయలేము. మనం అనుకున్నది ఒకటి, రేపు ఎక్కడికి పోవాలనుకుంటామో అక్కడికి కొన్ని సందర్భాలు పోలేని స్థితిని ఏర్ప ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నవి ఎన్నెన్నో జరుగు జరగవు. అంటే రేపటి గూర్చినటువంటి ఆలోచన మనం చేసినప్పుడు అది జరుగుతుందో జరగదో తెలియదు మనకి. రేపటికి రేపటికి ఏం జరుగుతుందో అది మనకు తెలియదు అనమాట. అంటే చీకటి అంటే మనకు తెలియనిది. చీకట్లో మనం ఉన్నప్పుడు ఏమి మనకు అర్థం కాదు. చీకట్లో మనం ఉన్నప్పుడు కటిక చీకటి అంటుంది వాక్యం ఇక్కడ. కటిక చీకటిలో అబ్రహాము ఉన్నాడు, ఏమి అర్థం కాని పరిస్థితి అది. అబ్రహాము ఏమి అర్థం కాదు, అబ్రహాము తెలిసి తెలియని స్థితిలో ఉంటున్నాడు. అప్పుడు అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, అబ్రహామా నువ్వు నిద్రిస్తావు, గాఢ నిద్ర. అబ్రహాముకు గాఢ నిద్ర కలగజేసి అబ్రహాంతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇది ఒక దర్శనానికి సంబంధించిన విషయం, భవిష్యత్తుకు సంబంధించిన విషయం చెప్తున్నాడు. ఏ భవిష్యత్తు అది? రేపు ఎల్లుండి నెల కాదు, దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తరువాత జరగబోతున్నటువంటి విషయాలను అబ్రహాముకు దేవుడు ఇప్పుడు చెప్తున్నాడు దర్శన రూపంలో. గాఢ నిద్ర కలిగించాడు అబ్రహాముకు. కటిక చీకటి అబ్రహామును ఆవరించింది. అంటే రేపటి జీవితం, రేపు రేపు భవిష్యత్తుకు సంబంధించింది నీ సంతానము. ఎందుకంటే అబ్రహాముకు తన సంతానమును గురించి ఆలోచన ఎక్కువ ఉంది. దేవుడేమో నీ నీ సంతానమును నేను ఇసుక రేణువుల వలెను, నీ సంతానము నేను ఆకాశ నక్షత్రములను విస్తారముగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను నీ సంతానాన్ని అంటా ఉన్నాడు అన్నాడు. కానీ దేవుడు అన్నటువంటి మాటకు అబ్రహాముకు ఆలోచనగా ఉంది. ఇది ఎట్లా సాధ్యము, ఇది ఇది జరుగుతుంది అనేది ఏంటి అని అబ్రహాం అడుగుతుంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో అబ్రహామా, నాలుగు వందల సంవత్సరాల తర్వాత నీ సంతానం అని పిల పిలువబడుతున్నటువంటి వారు తమది కాని దేశమునకు, అంటే ఐగుప్తుకు, తమని కాని దేశమునకు వెళ్ళి అక్కడ బానిసలుగా ఉంటారు. తమని కాని దేశములోకి వెళ్ళి వారి వారి స్వార్థ్యం కాదు, వారికి ఉన్న వారి భాష కాదు, కానీ అక్కడికి వెళ్ళి వారు స్వా అక్కడ వారు బానిసలుగా పట్టుబడతారు. చూడండి, దేవుడు ఎవరికైనా వాగ్దానం చేస్తే ఎంతటి ఆలోచనతో దేవుడు ముందుకు వస్తాడు. అబ్రహాంతో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, అబ్రహమా ఇదిగో నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు బానిసలుగా బహు క్రూరమైనటువంటి హింసను పడతారు, బహు ఘోరమైనటువంటి బానిసత్వాన్ని అనుభవిస్తారు. అప్పుడు నేను వీళ్ళు ఎవరినైతే బానిసలుగా చేసుకున్నారో వారికి నేను తీర్పు తీర్చేదను అంటున్నాడు పన్నెండు పదమూడు అధ్యాయ వచనాల్లో. ఈ ఈ ఈ భాగాలు మనము ధ్యానిస్తున్నప్పుడు దేవుడు సమస్తమైనటువంటి సృష్టికి కారకుడు. ఆయన రేపేమి జరుగుతుందో ఆయనకు తెలుసు, ఇంకా వెయ్యి సంవత్సరాలకి ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. ఆయన సమస్తము ఆదియు అంతమునే ఉంటున్నాడు కాబట్టి ఆయన సమస్తము చేయగలడు, చూడగలడు. ఐదు వందల సంవత్సరాల చరిత్ర అబ్రాహాముకు ఆ రోజు తెలియచేస్తున్నాడు. అబ్రాహమా, నీ యొక్క సంతానము ఈ నీ వారిది కాని ప్రాంతానికి వెళ్ళి వారు బానిసలు అవుతారు. ఆ బానిసత్వములో వాళ్ళు కుమిలిపోయి కృంగిపోయి ఆ ఎంతగానో కృంగిపోతారనమాట అని అబ్రహాంకు చెప్తున్నాడు. ఆ సమయంలోనే వారిని నేను అక్కడి నుంచి ఆ బానిసత్వంలోని విడిపిస్తాను, వారికి నేను న్యాయం చేస్తాను, వారిని ఎవరినైతే బానిసలుగా మార్చుకున్నారో వారిని నేను బానిసత్వం నుంచి విడిపించి వారికి న్యాయం చేస్తానని చెప్పేసి దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి వార్లరా, ఇది ఒక దర్శనానికి సంబంధించిన విషయం. దేవుడు ఆది నుంచి అంతము వరకు మనుషులతో మాట్లాడుతున్నప్పుడు ఒకటి దర్శన రూపంలో మాట్లాడతాడు, రెండు మాట ద్వారా మాట్లాడతాడు, మూడు వాక్యము ద్వారా మాట్లాడతాడు, నాలుగు ఒక వ్యక్తి ద్వారా మాట్లాడతాడు. ఇప్పుడు దేవుడు దర్శనము ద్వారా అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది కొంతమంది ఏంటంటే దర్శనాలు ఇప్పుడేమి నెరవేరుతాయి, దర్శనాలు వస్తున్నాయి నమ్మరు. దర్శనం వచ్చింది అంటే అంతగా దానికి ప్రాముఖ్యతనివ్వరు. దర్శనం వచ్చిందంటే ఎందుకు కనిపించిందిలే అనుకు అనుకునే వారు కూడా ఉన్నారు. దర్శనాన్ని ఏమాత్రం పట్టించుకోని వారు కూడా ఉన్నారు. నా ప్రియమైనటువంటి వారు, దర్శనము అందరికీ రాదు. దేవుడు అందరికీ దర్శనాన్ని కలిగించడు. చాలా తక్కువ మంది దర్శనాలు చూస్తారు. ఒకటి వాగ్దానం ఉంది అంటే ప్రవచనం ఉంది, ప్రవచనం ఉంది అంటే దర్శనము ఉంది. ఈ మూడు కూడా వాక్యములో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. ఈ మూడు ఉంటేనే వాక్యము, వాక్యము నెరవేరాలంటే ఈ మూడు నెరవేరితేనే వాక్యము నెరవేరుతుంది. ఎందుకంటే వాగ్దానం ఇచ్చాడు దేవుడు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన వేగిరపడేవాడు. వాగ్ వాగ్దానం నెరవేర్చడానికి ఆయన ఆ ప్రవచించేవాడు. ప్రవచనం అంటే ఇదే ప్రవచిస్తున్నాడు ఇక్కడ. ఇదిగో వందల సంవత్సరాల క్రితము రాబోయే రోజుల్లో ఇది జరగబోతోంది. ఇది ఒక ప్రవచనం, ఇదే ఒక దర్శనం. ఈ రోజుల్లో ఈ దర్శనాలు లేవని ఒకరు, ప్రవచనాలు లేవని ఒకరు, ప్రవచన ఈ రోజుల్లో కూడా ప్రవచించే ప్రవక్తలు భూమి మీద ఉన్నారు, దైవజనులుగా పిలువబడుతున్నారు. ఈరోజు కూడా దర్శనాలు చూస్తున్నటువంటి దైవజనులు ఉన్నారు. ఒకవేళ దర్శనం నీకు కలగకపోతే నిర్లక్ష్యం ఎందుకు? దర్శనం అంటే నీకు దర్శనం కలగనంత మాత్రాన దర్శనాలు లేనట్లా? చాలామంది దర్శనాలకు చాలా ఆ, చులకనగా చూస్తారు. అదే దర్శనాలు ఇప్పుడు జరగవు అంటారు. లేదు, భూమి మీద దర్శనాలు ఇప్పుడు కూడా చూసే దైవజనులు ఉన్నారు. దేవుడు అందరికీ దర్శనం ఇవ్వడు. దర్శనాలు రెండు రకాలు. ఒకటి వ్యక్తిగత దర్శనము, రెండు సార్వత్రిక దర్శనం. వ్యక్తిగత దర్శనము ఒక వ్యక్తికి సంబంధించింది. మనం లూకా రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయములో జకర్యాకు దర్శనం కలిగింది. అది వ్యక్తిగత దర్శనం. జకరియా తను యాజకత్వం చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడైతే మందిరంలోనికి వెళ్తాడో దేవుడు అతను దర్శిస్తాడు. దేవుడు అతను దర్శించిన తర్వాత అతనికి మాట మంద్యమైపోయి మాట్లాడలేని పరిస్థితికి వస్తాడు. అప్పుడు బయట ప్రజలు చూసి వాళ్ళు అంటారు, దైవ దర్శనం ఇతనికి జరిగింది కాబట్టే ఈయన మాట్లాడలేకపోతున్నారు. అది వ్యక్తిగత విషయము. ఆ వ్యక్తికి జకర్యాతో దేవుడు చెప్తాడు, నీకు కుమారుడు సంతానం కలగబోతోంది అని. ఇది వ్యక్తిగత విషయము. సార్వత్రిక సంగమ సార్వత్రికమైనటువంటి దర్శనం ఎలా ఉంటుందంటే, అపోస్తుల కార్యము రెండో అధ్యాయం పదిహేడు వచనంలో అంటాడు, ఆ మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ మీ యవ్వనులు ప్రవచించెదరు, వారు దర్శనములు చూచెదరు. ఈ ఈ వాక్యాలు మనము గమనిస్తే దేవుడు ఈ ఈ తరములో అనగా ఈ యొక్క ఆ, కాలములో మనుషులందరికీ దేవుడు దర్శనాలు ఇస్తున్నాడు. ఆది కాలంలో దేవుడు దర్శించాడు, కుమారుని కాలంలో దేవుడు దర్శించాడు, ఈరోజు కూడా దేవుడు దర్శిస్తూనే ఉన్నాడు. దర్శనాలు అందరికీ కలుగుతున్న కలగకపోవచ్చు, అయినంత మాత్రాన దర్శనాలు లేవు అని చెప్పొద్దు. నీకు దర్శనం రాకపోతే, నువ్వు దర్శనం చూడలేకపోతే దర్శనాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దర్శనం చూడగలిగే దైవజనులు ఉన్నారు, ప్రవచించే దైవజనులు ఉన్నారు. అది దేవుని కార్యం. నా ప్రియమైనటువంటి వారారా, ఈరోజు అబ్రహాము దేవునితో ఉన్నప్పుడు దేవుడు దర్శనము ద్వారా అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, ఇదిగో నాలుగు వందల సంవత్సరాల తర్వాత నీ సంతానము తమను కాని దేశంలోకి వెళ్ళి బానిసలుగా ఉంటారు, నేను వారిని మళ్ళీ తీసుకొని బయటికి వస్తాను.
దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అబ్రహాంతో, అబ్రహామా నేను నీకు వాగ్దానం చేస్తున్నానని. ఈరోజు ఇక్కడ కూర్చు ఇక్కడ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని దర్శనాలు చూడగలిగే స్థితిలో ఉంటున్నావా? ఎందుకంటే వాగ్దానం ఇచ్చినటువంటి వాడు మానవుడు కాదు, ఆయన నెరవేర్చే దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు. ఇదిగో మరొక మాట ప పద్నాలుగు వచనంలో, వారు నాలుగు వందల సంవత్సరాలు శ్రమ పెట్టబడతారు, వారిని నేను తీర్పు తీర్చి వారిని మళ్ళీ నేను బయటకు తీసుకొని వస్తానంటున్నాడు. నాలుగు సంవత్సరాల తర్వాత వారు ఏమంట, నిర్గమకాండము మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, నేను ఐగుప్తులో నా ప్రజల మొరను నేను వింటిని. ఈ నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు చాలా కష్టాలు అనుభవించి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారు మొర వింటాడు. వారి మొర విని దేవుని సన్ని దేవుడు దిగి వచ్చినట్లుగా మరి మనం చూడగలుగుతాం. హిజ్కియాతో ఆ దేవుడు అంటాడు, హిజ్కియా ప్రార్థన చేస్తాడు. రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఐదో వచనంలో దేవుడు దేవునితో ఎప్పుడైతే హిజ్కియా ప్రార్థన చేస్తాడో, హిజ్కియా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఆయనకు ఆయన స్వస్థపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇశ్రాయేలీయులు అక్కడ ప్రార్థన చేశారు, ఇశ్రాయేలీయుల ప్రార్థన దేవుడు విన్నాడు, ఆయన దిగొచ్చాడు వారిని కాపాడటానికి. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రార్థన ఆలకించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కీర్తనాకారుడు అరవై ఐదో అధ్యాయం రెండో వచనం అంటాది, ప్రార్థన ఆలకించువాడా. ప్రార్థన ఆలకించడానికి ఆయన నీ ప్రార్థన ఆలకించడానికి సమర్థుడై ఉన్నాడు, సన్నద్ధుడై ఉన్నాడు. నా పిల్లలు ప్రార్థన చేస్తే నేను ఆలకించువాడను అంటాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాము వలె, ఇశ్రాయేలీయుల వలె నువ్వు ప్రార్థించగలవా? ప్రార్థించే మనస్సు నీకుందా? ప్రార్థించే సమయం నీకుందా? ప్రార్థించే ఆలోచన నీకుందా? నీతో దేవుడు మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నీకు తోడుగా ఉండేవాడు, ఎప్పుడూ నీకు తోడుగా ఉండేవాడు. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, అబ్రహాముకు ఇచ్చినటువంటి వాగ్దానం, అబ్రహాముకి ఇచ్చినటువంటి మాట, అబ్రహాముకి ఇచ్చినటువంటి తండ్రి సమస్తము కూడా దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధపడుతున్నప్పుడు మరి దాన్ని తీసుకోవటానికి, పొందుకోవటానికి అర్హత నీకుందా? ఈరోజు నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము వలె నిన్ను చేయటానికి, అబ్రహాము వలె నిన్ను ఆశీర్వదించడానికి, అబ్రహాము వలె నిన్ను బలపరచడానికి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. అలా ప్రార్థించగలవా?
ఆ దేవుని సన్నిధిలో కనిపెట్టి ఉండగలవా? దేవుడు అంటున్నాడు, దర్శనాలు చూపించేవాడిని. నువ్వు నువ్వు దర్శనాల స్థాయికి రావాలి, నువ్వు దర్శనం చూసే స్థాయికి ఎదగాలి. దేవుడు నీతో మాట్లాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు దర్శన రూపంలో. సిద్ధంగా ఉన్నావా నువ్వు దర్శనం చూడటానికి? అది కేవలం విశ్వాసము ద్వారానే జరిగే కార్యక్రమం. అది కేవలం దేవుని నమ్మి ఆయన పైన ఆధారపడినప్పుడే జరిగే కార్యక్రమం. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు సిద్ధపడతాం, వాక్యానుసారంగా సిద్ధపడతాం, విశ్వాసంలో సిద్ధపడతాం. వాక్యం అంటుంది, అబ్రహాము దేవుని నమ్మెను, అదే అతనికి నీతిగా ఎంచబడి. నువ్వు నమ్మినట్లయితే నువ్వు ఈరోజు దర్శనం చూడగలవు. దేవుడు నీతో మాట్లాడగలడు. ఆయన సజీవుడు, నిన్నాడేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, అల్ఫయుగమేగా ఒమేగా అనిపించుకున్నటువంటి వాడు, నేనే ఆది అంతము అంటున్నటువంటి వాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి దేవుడు ఈ రోజు ఉంటున్నాడు నీతోనే. ఆయనతో మాట్లాడగలవా? ఆ దర్శనాలను నువ్వు చూడగలవా? అయితే తప్పనిసరిగా దేవునితో మాట్లాడటానికి, దర్శనాన్ని చూడటానికి సిద్ధపడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటావు. నువ్వు నీ కుటుంబము, నీ నీ యొక్క సమస్తము దేవుడు ఆశీర్వదించడానికే ఆయన నిన్ను పిలిచాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలు తండ్రి, ఇదిగో నీతో మాట్లాడటానికి, నీ దర్శనం చూడటానికి ప్రభా ఆశ కలిగి ఉన్నటువంటి బిడ్డలను మీరు సంతృప్తిపరచండి ప్రభా. అబ్రహాముతో నువ్వు దర్శించావు, అబ్రహామును దర్శించినట్లుగా, అబ్రహాముతో దర్శనాలతో మాట్లాడినట్లుగా నీవు నీ బిడ్డలమైన మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డల మీద సంధించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంస్థని ఆశీర్వదించి అన్నిటినీ మీ యొక్క సమస్తమును బలపరిచి మహిమ పొందుకొని దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.